Welcome to Oneindia Telugu. Already మనకు తెలుసు, జియో, వొడాఫోన్, ఎయిర్టెల్ సంస్థలు తమ రీఛార్జ్ ప్లాన్లను పెంచాయి. సో ఈ ప్లాన్లు అయితే ఆల్రెడీ అమల్లోకి వచ్చిన విషయం కూడా తెలిసిందే. ఇంతకుముందు చూసుకుంటే మాత్రము జియో పది నుంచి ఇరవై ఐదు శాతానికి, ఎయిర్టెల్ పది నుంచి ఇరవై మూడు శాతానికి, అలాగే వొడాఫోన్ ఐడియా అయితే పది నుంచి ఇరవై ఒకటి శాతానికి అయితే ఆ ధరల్లో మార్పులు చేసింది. ఈ మార్పుల పైన అయితే సామాన్యులు అయితే తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందుకు ఆల్రెడీ అధిక ధరలు ఉన్నా కూడా మళ్ళీ ఈ ధరలు పెంచడం ఏంటంటే కూడా ప్రశ్నిస్తున్నారు. సో రానున్న రోజుల్లో కూడా ఈ ధరలు ఇలానే పెరుగుతూ పోతే ఎలా అని కూడా కొందరు ఆల్రెడీ వేరే నెట్వర్క్స్ కూడా కన్వర్ట్ అయిపోతున్నారు. సో అందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం BSNL. ఎందుకంటే ఇప్పుడు BSNL రాబోయే కాలంలో ఫోర్ జీ, ఫైవ్ జీ సేవలను కూడా విస్తరించే ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఇష్యూ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే కొంచెం హాట్ టాపిక్ గానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టాటా సంస్థకు చెందిన టీసీఎస్ గ్రూప్ అయితే ఇప్పుడు BSNL తో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలతో ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో అయితే ఖచ్చితంగా B S N L four G, five G సేవలను విస్తరించే యోచనలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించిన విషయం అయితే Ratan TATA ఒక మీడియా వేదిక అయితే వెల్లడించారు. సో మరి రానున్న రోజుల్లో ఇప్పుడు BSNL సంబంధించిన ఇష్యూ చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఓన్లీ త్రీ జీ వరకే వస్తుంది. ఫోర్ జీ, ఫైవ్ జీ అయితే కొంచెం కష్టమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కూడా కొంచెం ఫోర్ జీ నెట్వర్క్స్ విస్తరించే యోచనలు అయితే BSNL ఉన్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అయితే కొంచెము ఆ ఆ పనులపైన అయితే టాటా సంస్థ ఫోకస్ చేసినట్లుగా తెలుస్తుంది. సో మరి ఇప్పుడు జియో, అలాగే ఎయిర్టెల్, అలాగే వొడాఫోన్ కి సంబంధించిన four G, five G networks అయితే బాగానే ఉన్నాయి. మరి ఇప్పుడు BSNL వస్తే పరిస్థితి ఏంటని కూడా ఆ సమస్య అయితే ఇప్పటికే ఆలోచన చేసినట్లుగా తెలుస్తుంది. సో మరి ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు మళ్ళీ ధరలు తగ్గించాలా లేదంటే ఇలానే ఉంచాలా? ఒకవేళ ఇలా ఉంచితే కస్టమర్స్ అయితే పోర్టబుల్ చేసుకొని ఇప్పుడు BSNL కన్వర్ట్ అవుతున్న విషయం కూడా తెలిసింది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు అయితే అటు జియో నుంచి, ఎయిర్టెల్ నుంచి, అలాగే వొడాఫోన్ ఐడియా నుంచి అయితే BSNL కు కన్వర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఈ ఇష్యూ ఇలానే పోతూ ఉంటే ఆ, తమ కస్టమర్స్ అయితే తక్కువ అవుతారనే యోచనలో కూడా జియో ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మరి రానున్న రోజుల్లో ఎయిర్టెల్ అలాగే జియో ధరలు తగ్గిస్తారా లేదో వేచి చూడాలి. మరోపక్క చూసుకుంటే మాత్రం BSNL ఇప్పుడైతే ప్రజెంట్ గా త్రీ జీ వరకే ఉంది. మరి రానున్న రోజుల్లో ఫోర్ జీ అలాగే ఫైవ్ జీ సేవలు విస్తరించేలా కొంచెం ప్రణాళిక అయితే సిద్ధం చేస్తుంది. సో దానికి సంబంధించిన నెట్వర్క్స్ అయితే ఇప్పటికే టాటా గ్రూప్ అయితే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ముందుగా చూసుకుంటే మాత్రం మనం దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల గ్రామాలకైతే ఫైవ్ జీ అలాగే ఫోర్ జీ సేవలను విస్తరించేలైతే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మాత్రము ఆ ఎయిర్టెల్, జియో, వొడాఫోన్ ఐడియా అయితే ఫోర్ జీ అలాగే ఫైవ్ జీ సేవలు అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి. సో రానున్న రోజులైతే ఖచ్చితంగా ఒకవేళ BSNL ఫైవ్ జీ సేవలను విస్తరిస్తే మాత్రము ఇప్పుడు జియో అలాగే ఎయిర్టెల్ అయితే కష్టమనే చెప్పుకోవచ్చు.